ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఎండి రాధాకృష్ణకు ఆగస్టు 18వ తేదీన హాజరు కావాలని హిందూపురం కోర్టు సమన్లు జారీ చేయడం జరిగింది. ఈ సమన్లు జారీ చేయడానికి గల కారణం, అప్పుడు హిందూపురం సిఐగా పనిచేస్తున్నటువంటి రియాజ్ అహ్మద్ గురించి, తన కుటుంబం గురించి, తన పెళ్ళిళ్ళ గురించి ఏబిఎన్ ఛానల్లోనూ ఏబిఎన్ పత్రికల్లోనూ అసత్య ప్రచారాలు ప్రసారం చేసినారని, తద్వారా తన వ్యక్తిగత ప్రతిష్టకు భంగం కలిగిందని ఆ రోజు రియాజ్ అహ్మద్ కోర్టును ఆశ్రయించడం జరిగింది. ఇప్పుడు విచారణ సందర్భంగా హిందూపురం కోర్టు ఈ యొక్క రాధాకృష్ణ గారికి సమన్లు జారీ చేయడం జరిగింది. వాస్తవంగా ఏబిఎన్ రాధాకృష్ణ గారికి ఇలాంటి సమన్లు రావడం కొత్త ఏం కాదు. ఆయన ఈ పత్రిక రంగంలోకి అడుగుపెట్టిన తర్వాత చాలా సందర్భాల్లో చాలా విషయాల్లో సమన్లు జారీ చేయడం జరిగింది. దాదాపు చాలా వరకు ఆయన ఎప్పుడు కూడా వ్యక్తిగతంగా కోర్టుకు హాజరైనటువంటి సందర్భాలు చాలా తక్కువ. దానికి కారణం న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి లోటుపాట్లను, కొన్ని అవకాశాలను, అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఆయన ఆ విధమైనటువంటి కోర్టు ఆదేశాలు ఉన్నప్పటికీ హాజరు కాలే. సరే, అది వెసులుబాటు ఆయనకు ఉన్నటువంటి అవకాశం అయినప్పటికీ కూడా వాస్తవంగా ఈ ఏబిఎన్ రాధాకృష్ణ గారు ఇలాంటి వ్యక్తిగత విషయాలు ప్రచారం చేయాల్సిన అవసరం ఉందా లేదనేది కూడా మనం చూడాల్సింది ఉంటుంది. ఎందుకంటే ఆయన ఒక సిఐ, ఒక ప్రజాప్రతినిధి ఏం కాదు. సరే, అది నిజమో కాదో తెలుసుకోవాలి, లేదు వాళ్ళని సంప్రదించాలి. అలా సంప్రదించకుండా వార్తలను వార్తలుగా కాకుండా సంచలనం కోసం, మళ్ళీ ఒకవైపు దమ్మున్న ఛానల్ అని చెప్పుకోవడం కోసం ఇలాంటి చాలా చాలా విషయాలపై వాళ్ళ పత్రికల్లో కానీ వాళ్ళ ఛానల్లో కానీ ఈ రోజుకి కూడా ప్రచారం చేస్తూ ఉంటారు, రాస్తూ ఉంటారు. వాస్తవంగా దమ్మున్న ఛానల్ అంటే అసత్యాలను వార్తలుగా రాయడం కాదు, నిజాలను వార్తలుగా రాయగలగాలి. నీకంత దమ్ముంటే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం చేస్తున్నటువంటి లోటుపాట్లను, జరుగుతున్న అవినీతిని, ఇంకా కొందరు మహిళల పట్ల ప్రవర్తిస్తున్నటువంటి తీరును, ఆ శాంతి భద్రత లేకుండా మహిళలు బాలికల మీద ఏ విధంగా దాడులు జరుగుతున్నాయో వీటన్నింటినీ నువ్వు రాయగలిగితే అది దమ్మున్న ఛానల్. అలా కాకుండా ఎవరినో బ్లాక్మెయిల్ చేయడానికి, తద్వారా ఏదో వ్యక్తిగత లాభపడడానికి, సంచలనం కోసం వార్తలు రాసి ఇలాంటి కోర్టులు చివాట్లు పెట్టినా కూడా మీ బుద్ధి మార్చుకోక మళ్ళీ అదే తమ్నేల్స్ పెట్టడం, అదే హెడ్లైన్స్ పెట్టడం, అదే జర్నలిజం కొనసాగించడం కేవలం ఇది ఒక ఏబిఎన్ రాధాకృష్ణ గారికి మాత్రమే సాధ్యమవుతుంది. దీనికి కారణం చాలా ఉన్నాయి. వ్యవస్థలో ఏబిఎన్ రాధాకృష్ణ గారికి ఉన్న సపోర్ట్ బహుశా ఎవరికి ఉండకపోవచ్చు. ఒక రాజకీయ పార్టీ పరంగానే సపోర్టే కాదు, ఒక సామాజిక వర్గంగానే కాదు, కేంద్ర స్థాయిలో ఉన్నటువంటి కొందరు వ్యక్తుల యొక్క ప్రమేయం, వాళ్ళకి సపోర్ట్ ఉండడం, ఇలా చాలా చాలా కారణాలు ఉన్నాయి. దానికి కారణం ఆయనకు అవసరమైనప్పుడు ఆ వ్యక్తులకు ఆయనకున్నటువంటి ఈ పత్రికల ద్వారా, ఛానల్ ద్వారా సహాయ సహకారాలు అందించడము, లేదు భవిష్యత్తులో అందిస్తాడనేటువంటి ఒక ఆలోచనతో వాళ్ళు కూడా సపోర్టు నిలబడుతున్నారు. చూద్దాం, ఏబిఎన్ రాధాకృష్ణ గారు హిందూపురం కోర్టుకు ఆగస్టు 18వ తేదీన హాజరై, చాలామంది నా అంటుంటాడు కదా, ఎవరన్నా కేసు పెట్టినప్పుడు కోర్టుకు రావడానికి మీకేం భయము, వాయిదాలకు రావచ్చు కదా, కోర్టునే ధిక్కరిస్తారా అని చాలా కేసుల్లో చాలా సందర్భాల్లో ఏబిఎన్ రాధాకృష్ణ గారు ఆయన మాట్లాడడం చెప్పడమే కాకుండా ఆయన టీవీ ఛానల్స్లో పనిచేసేటువంటి వాళ్ళతో కూడా పలికిస్తూ ఉంటాడు. చూద్దాం ఈయన ఏ విధంగా న్యాయస్థానాన్ని గౌరవించి ఆ రోజు పోతాడో అందరూ గుర్తుపెట్టుకుందాం వారి.